సింగరేణి ఉద్యోగులందరూ నిబద్ధతతో తమకు కేటాయించిన పనులను చేయడంతో పాటు తమ పనితీరును మెరుగుపరచడం వలన ఉత్పత్తి లక్ష్యాలను చేరుకోవడం సులువుతరం అవుతుందని multi departmental committee chairman area general manager G Devender తెలిపారు. సింగరేణి సీఎండి బలరాం ఆదేశాల మేరకు సింగరేణి వ్యాప్తంగా నిర్వహిస్తున్న మల్టీ డిపార్ట్మెంట్ సమావేశాలలో భాగంగా ఏరియాలోని కేకే ఐదు గనిపై మూడు బదిలీల్లో మల్టీ డిపార్ట్మెంట్ సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు కంపెనీ ఉత్పత్తి, ఉత్పాదకత లక్ష్యాలను, సాధించిన విషయాలను, భూగర్భ ఓపెన్ కాస్ట్ గనులలో యంత్రాల వినియోగం, సింగరేణి అమలు చేస్తున్న సంక్షేమం, ఫైనాన్స్ తదితర విషయాలను కార్మికులకు విపులంగా వివరించారు. అదేవిధంగా కంపెనీ భవిష్యత్ ప్రణాళికలు, కంపెనీకి ముందున్న సవాళ్లు, కంపెనీ లక్ష్యాలు, సాధించాల్సిన పనులను సైతం చర్చించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు area S O two G M Vijayaprasad, E N M D M D G M Y Venkataramana, F and A D G M R V S K Prasad, D G M Rajanna, D Y C M M D Asif, K K ఐదు గని మేనేజర్ ప్రవీణ్, వి ఫార్టింగ్ గని సేఫ్టీ అధికారి రమేష్, సంక్షేమ అధికారి కార్తిక్, గని అధికారులు, ఉద్యోగులు, యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
ఉత్పత్తి మన ప్రథమ లక్ష్యము బొగ్గు ఉత్పత్తి కాబట్టి బొగ్గు ఏడు వందల లక్షల టన్నులు, భూగర్భ గనుల నుండి యాభై తొమ్మిది పాయింట్ మూడు ఒక లక్షల టన్నులు, ఉపరితల గనుల నుండి ఆరు వందల నలభై పాయింట్ తొమ్మిది లక్షల టన్నులు. అంటే దాదాపు మన ఇరవై రెండు అండర్ గ్రౌండ్ గనుల నుండి గనుల నుండి మనం సాధించింది ఓన్లీ ఎయిట్ పర్సెంటే. మీకు శాతంలో చెప్పాలంటే వంద శాతం బొగ్గు తీసినప్పుడు తొంభై రెండు శాతము ఓపెన్ కాస్ట్ గనులు, ఎనిమిది శాతం మాత్రమే అండర్ గ్రౌండ్ గనులు. అంటే రాను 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 అండర్ గ్రౌండ్ గనుల యొక్క ప్రాముఖ్యత తగ్గుతూ పోతుంది. బావులు ముసలి అయిపోతున్నవి, గనులు మనకి లోపలికి పోతున్నవి, ఓఎంఎస్ తగ్గిపోతుంది. కాబట్టి ఉపరితల గనుల యొక్క లక్ష్యం మాత్రమే ఎక్కువ ఉంది, అండర్ గ్రౌండ్ గనుల యొక్క లక్ష్యం తగ్గిపోతుంది. మట్టి తొలగింపు మనకు ఓపెన్ కాస్ట్ మైన్లో నలభై ఒకటి పాయింట్ డెబ్బై మూడు లక్షల కిలోమీటర్లు. అంటే ఇక్కడ ఆఫ్ లోడింగ్ మరి మన ప్రైవేట్ రంగంలో ఎక్కువ తీస్తున్నాము. మనకు ఆఫ్లో ఓబీ ఆఫ్ లోడింగ్ మరి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి తీస్తున్నాం, మీ అందరికీ తెలుసు. మనకు O C one, R G O C one, O C two Manuguru దాంట్లోనే మాత్రం ఆర్జీ ఓసీ త్రీ, ఈ నాలుగు ఓసీల్లో మాత్రమే మనము డిపార్ట్మెంటల్ ఓబీ రిమూవల్ యాక్టివిటీస్ జరుగుతున్నవి. బొగ్గు రవాణా మనకు లాస్ట్ ఇయర్ మనము ఆరు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది లక్షల టన్నులు చేశాము. ఉత్పాదకత ఓఎంఎస్ అంటే సరాసరి ఒక మనిషికి ఉత్పత్తి వచ్చింది ఫోర్ పాయింట్ జీరో ఎయిట్ టన్నులు. కంపెనీ వ్యాప్తంగా మనం సుమారుగా నాలుగు పాయింట్ జీరో ఎనిమిది టన్నులు మాత్రమే, ఆరు వందల యాభై తొమ్మిది లక్షలు. మట్టి తొలగింపు లక్ష్యము యాభై రెండు ఐదు వేల ఆరు వందల అరవై లక్షల క్యూబిక్ మీటర్లు. కంపెనీ షావల్స్ ఐదు వందల తొంభై లక్షలు. ఆఫ్ లోడింగ్ నాలుగు వేల ఆరు వందల డెబ్బై లక్షల క్యూబిక్ మీటర్లు.